అందరికీ నమస్తే అండి. Welcome to Akshaya Venkataramana. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఈ ఛానల్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా, సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక చిన్న కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. కథ ప్రారంభిస్తున్నాను. ఒక ఊరిలో రామయ్య అనే ఒక మధ్యతరగతి కుటుంబకుడు. అతను అతని భార్య జీవిస్తుండగా వాళ్ళకి పండంటి అమ్మాయి పుట్టింది. పుట్టిన కొద్ది రోజులకే వాళ్ళ భార్యకి జబ్బు చేసింది. చంటి పిల్లని చూసుకుంటూ భార్యను చూసుకుంటూ నానా కష్టాలు పడుతున్నాడు ఆ రామయ్య. భార్య లగలేని పరిస్థితిలో భార్య ఉంది. ఏం చేయాలో తెలియని స్థితిలో ఆ పిల్లని చూసుకుంటూ చంటి పిల్లని పనికి వెళ్తూ అలా వచ్చిన దానితో ఇద్దరిని చూసుకుంటూ భార్యకి మందులు ఇచ్చుకుంటూ చాలా అవస్థ అష్ట కష్టాలు పడుతూ జీవనం సాగిస్తుండగా ఇలాగే ఉండగా భార్యకి మాత్రం జబ్బు ఎక్కువవుతుంది కానీ తగ్గలేదు. ఇలా ఉండగా ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో ఆ రామయ్య ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇంత దుర్భరమైన జీవితం గడుపుతూ సుఖం అనేది లేకుండా అయిపోయింది జీవితానికి. ఏం చేయాలో అర్థం కాక పిల్ల పుట్టిందనే ఆనందం కూడా లేదు. చేసుకోలేను అనుకుని జీవితం చాలించాలి అనుకునే నిర్ణయం తీసుకుని చచ్చిపోవడానికి నిర్ణయించుకున్నాడు. ఇలా అనుకునే తడవు చావడానికి ప్రయత్నం చేశాడనమాట. మనుషులు లేరు, ఏం చేయలే పరిస్థితి, మనసు ఒగ్గ పెట్టుకుని పడుకున్నాడు అనమాట. పడుకునేటప్పుడు చచ్చి సాధించడం కాదు బ్రతికి సాధించాలి అనేసి ఎక్కడి నుంచో మాటలు వినపడుతున్నాయి అన్నమాట. ఎవరా అనేసి తల తిప్పి చూసేట మనుషులు ఎవరో కనిపించలేదు. మళ్ళీ భ్రమ అనుకుని మళ్ళీ పడుకున్నాడు. ఇలా ఉండగా మళ్ళీ ఒకసారి మళ్ళీ బయటపడ్డాడు. ఎవరో ఏంటి ఎందుకు ఇలా నాకు వినిపించింది అనేసి ఆ పక్కకు వచ్చి కూర్చుని, ఆ భగవంతుడు నాకు ఎందుకు ఇంత కష్టాలు పెట్టాడు దేవుడా, చావడానికి కూడా ప్రయత్నం చేశాను ఏంటిది అనేసి ఇంకా రోధిస్తూ కూర్చున్నాడు అక్కడ. ఇంతలో ఒక అతను వచ్చి, నాయన నీకు వచ్చిన కష్టం ఏంటి, చచ్చిపోవాలని ఎందుకు అనుకున్నావు, ఏదైనా సరే మనం మన జన్మ ఎత్తామో దానికి సార్థకం చేసుకోవాలి, చచ్చిపోయి సాధించేది ఏమీ లేదు అనేసి బ్రతికి ఉండి సాధించాలి, ఎంత కష్టాన్నైనా భరించినప్పుడే భగవంతుడు మెచ్చి ముందుకు తీసుకెళ్తాడు, నీకు రాబోయే రోజుల్లో మంచి రోజులు ఉన్నాయేమో ఎవరికి తెలుసు, అంతలోనే నువ్వు ఓపిక పట్టలేకపోయావా అనేసి చెప్పి అంటే అప్పుడు, అయ్యా మీరు ఎవరో నాకు తెలీదు, మీరు బాగానే చెప్తున్నారు, నా పరిస్థితి ఇదే అనేసి బోరున ఏడుస్తూ ఉంటే అప్పుడు ఆయన, ఏం పర్వాలేదు, ఒక ఊరిలో ఒక వైద్యుడు ఉన్నాడు, ఉచితంగా చేస్తున్నాడు, చాలా మంచి ఆయన, అందరికీ బాగా చేస్తున్నాడు, అందరికీ బాగా నయమవుతుంది, నీ భార్యను తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చెయ్యి అనేసి చెప్పగానే భార్యను తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేసి ఇలాగే రోజులు గడుస్తున్నాయి. పిల్లల్ని చూసుకుంటూ పనికి వెళ్తూ రోజులు వెళ్ళబుచ్చుకుంటూ అలా గడుపుకుంటూ సాగాడు. కొద్ది రోజులకి భార్యకి నయమైంది, మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చింది. ఇలా ఉండగా మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలకి జన్మనిచ్చింది భార్య. ఇలా ఉండగా కష్టం అలాగే ఉంది, కొద్దో గొప్ప మెరుగైంది భార్య ఆరోగ్యంగా ఉండటం వల్ల. సరే అనేసి అలా జీవనంగా సాగిస్తూ ఉండగా మగపిల్లోడు పుట్టాలనే ఆశ కలిగింది. ముగ్గురు ఆడపిల్లలు అయిపోయారు. ఆ కొడుకు ఉంటే బాగుండును వంశానికి ఉద్ధరించడానికి అనేసి ఆలోచనతో ఉండేటప్పటికి ఒక కొడుకు కావాలనుకుని ఆలోచించాడనమాట. భార్య మళ్ళీ గర్భవతి అయింది. మళ్ళీ ఆడపిల్ల పుడితే నా పరిస్థితి ఏంటి అనేసి భార్య డెలివరీ అయ్యే టయానికి ఆడపిల్ల పుడితే నేను ఇంటికి రాను, అబ్బాయి పుడితే చెప్పండి వస్తాననేసి వెళ్ళిపోయాడు అనమాట ఎక్కడికోని. పాపం ఆవిడ దగ్గర ఎవరో లేకుండా అయిపోయారు. చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. ఆవిడని చూసుకుంటూ మంచి చెడ్డ చూస్తే అతను అనుకున్నట్టుగానే అతని కోరిక మేరకు అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుట్టేటప్పటికి ఆ నోట ఈ నోట రామయ్యకి చేరవేశారు. ఎంతో సంతోషంతో ఆనందంతో పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చాడనమాట రామయ్య. ఆ కొడుకును చూసుకుంటూ ఎంతో ఆనందించాడు. అలా నలుగురు పిల్లల్ని పెంచుకుంటూ పెద్ద చేసుకుంటూ వచ్చాడు. అప్పుడప్పుడు ముందు పుట్టిన పిల్లని సాధిస్తూనే ఉన్నాడు. అప్పుడప్పుడు నువ్వు పుట్టగానే నాకు కష్టాలు మొదలయ్యాయి అని ఆ పెద్ద కూతుర్ని అంటానే ఉన్నాడు. ఆ పెద్ద కూతురు ఎంతో నరకయాతన పడుతూ తండ్రే ద్వేషిస్తున్నాడని బాధపడుతూ ఎంతో దుఃఖంతో జీవనం సాగించింది. అలాగే పెళ్లి వయసుకు వచ్చారు ముగ్గురు కూతుళ్ళు. పెద్ద కూతురికి పెళ్లి చేయాలి, చేతిలో డబ్బులు లేవు. కూలీనాలీ చేసుకుని బ్రతికే మధ్యతరగతి కుటుంబానికి కట్నాలు ఇచ్చే అంత స్తోమత ఎక్కడుంది? అలాగే జీవనం సాగిస్తూ ఉండగా ఎవరో నా పక్క ఇంటి వాళ్ళు ఒక సంబంధం తీసుకొచ్చి, రామయ్య నువ్వు ఉన్న పరిస్థితుల్లో కట్నం ఏమి ఇచ్చుకోలేవు అనేసి రెండో పెళ్లివాడిని తీసుకొచ్చి నీ పెద్ద కూతురికి కట్టించే బాగా చూసుకుంటాడు, కొద్ది గొప్ప ఆస్తి ఉందనేసి ఇరుగు పొరుగు చెప్పగానే అలాగే అనేసి ఆ పెద్ద అమ్మాయిని ముందు వదిలించుకుంటే చిన్నవాళ్ళని ఏదో రకంగా చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఆ రెండో పెళ్లివాడికి ఇచ్చి పెద్ద కూతుర్ని కట్టబెట్టాడు అన్నమాట.
తండ్రికి ఎదురు చెప్పలేని పెద్ద కూతురు తల వంచుకుని పెళ్లి చేసుకుంది. ఆ రెండో పెళ్ళివాడు ముసలివాడు, వద్దని చెప్పలేదు, అలాగని భరించక తప్పదు, పెళ్లి చేసుకుంది పెద్ద కూతురు. పెద్ద కూతురు భర్త ఆస్తి ఉన్న దుర్మార్గుడు. ఆ అమ్మాయిని పట్టుకుని చాదిస్తూ నానా హింసలు పెడుతుంటే ఆ బాధలు భరించలేక అతన్ని వదిలించుకుని రాలేక అలాగే గడుపుతూ ఉండగా కొన్నాళ్ళకి ఆ దుర్మార్గుడు కాలం చేశాడు. కాలం చేసిన తర్వాత తండ్రి ఇంటికి వెళ్ళాక అలాగే జీవనం సాగిస్తూ కష్టపడుతూ ఉన్న ఊర్లోనే ఉంటూ కొద్దో గొప్ప తండ్రి కన్నా సాయపడదామనేసి మళ్ళీ ఆ ఊరు వచ్చిందనమాట. తండ్రికి దూరంగా బతుకుతూ అక్కడే ఉంది. కొన్నాళ్ళకి తల్లి చూసి, నువ్వు అక్కడ ఇక్కడ ఎందుకమ్మా, నా కళ్ళు ఎదురుగుండానే ఉందు కానీ రా అనేసి తల్లి తీసుకొచ్చి దగ్గర పెట్టుకుంది. అలాగే ఉండగా తండ్రికి ఏదో చేదోడు వాదోడుగా తండ్రికి సాయపడుతూ పెద్ద కూతురు అలా చేస్తూ ఉండగా పెద్ద కూతురు మీద కోపం మాత్రం ఎప్పుడు తండ్రికి తగ్గలేదు. అలా ఉండగా ఇద్దరు పిల్లలకి కూడా పెళ్ళిళ్ళు చేశాడు. కొడుకుని చదివిద్దాం అనుకునే అంతో ఆలోచనతో కొడుకుని చదివిద్దాం అనుకున్నాడు. కొడుక్కి చదువు అవ్వలేదు. సరే ఇలా కాదనేసి చిన్నప్పటి నుంచి పనికి పంపించడం, అలా కష్టపడుతూ ముగ్గురు పిల్లల్ని మొత్తం పెద్ద వయసుకు వచ్చేలాగా ఇతనికి జబ్బు చేసింది. జబ్బు చేయగానే అతను కాలం చేశాడు. ఇంకా తల్లి పెద్ద కూతురు కూడా ఉన్న మిగిలిన ముగ్గురు పిల్లల్ని కడుపులో పెట్టుకుని కష్టపడి కూలీనాలి చేసి ముగ్గురు పిల్లలకి చూసుకుంటూ వాళ్ళకి ఒక సంసార జీవితాన్ని చేశారు. ముగ్గురికి కూడా తగిన వాళ్ళని కాకపోయినా అంతో ఎంతో మంచి వాళ్ళని చూసుకొచ్చి ముగ్గురికి పెళ్ళిళ్ళు చేశారు. ఇలా ఉండగా తల్లి కూడా కాలం చేసింది. ఆ ఇంటికి పెద్ద దిక్కు పెద్ద కూతురే అయ్యి మంచి చెడ్డ చూస్తూ పుట్టిన కాడి నుంచి కష్టాలు అనుభవిస్తూ ఆ ముగ్గురు పిల్లలకి కూడా తల్లి అయ్యి తల్లి లేని లోటు తీరుస్తూ మంచి చెడ్డలు చూస్తూ ఆ ముగ్గురు పిల్లలకి తల్లిగా ఉంటూ తనకి భర్త లేడు, కడుపున పుట్టిన పిల్లలు లేరు, తల్లి తండ్రి ఆదరణ లేదు, ఏం చేయాలో తెలియని స్థితిలో ఆ పిల్లలకి తానే తల్లి అయ్యి ఎంతో ముగ్గురిని కూడా కడుపులో పెట్టుకుని సాకి వాళ్ళ పిల్లల్ని పెంచి వాళ్ళ పిల్లలకి పెద్ద చేసి ఆ ముగ్గురు తోడబుట్టిన వాళ్ళని హక్కుని చేర్చుకుని చిన్నవాళ్ళని అనుకుని తల్లి తర్వాత తల్లి అయ్యి ఎంతో ప్రేమగా వాళ్ళని చూసుకుంటూ కాలం గడుపుతూ మంచి చెడ్డకి అన్నిటికీ మంచికైనా చెడ్డకైనా తానే తోడయ్యి అమ్మలేని లోటు వాళ్ళ ముగ్గురికి తీరుస్తూ ఎన్నో కష్టాలు ఇప్పటికీ కూడా కష్టాలు పడుతూనే జీవనం సాగిస్తూ ఎవరిని ఒక రూపాయి అడగకుండా ఎవరి ముందు చేయి చాచకుండా తన జీవితం సాగిస్తూ అవసరమైతే ఒకరికి సాయపడిందే తప్పించి ఎవరికి భారం కాలేదు. అలా జీవనం సాగిస్తూ గడుపుసాగింది. ముగ్గురు ఇద్దరు చెల్లెళ్ళు తమ్ముడు కూడా వాళ్ళ వాళ్ళ జీవితంలో చక్కని సంసారాలతో సుఖంగా ఉండసాగారు. ఈ పెద్ద కూతురు మాత్రం పుట్టిన కాడి నుంచి కష్టాలు భగవంతుడు తన కష్టం ఎవరికి రాకూడదు అనుకుంటూ భగవంతుడిని కూడా నిందించలేక ఎంతో ఓర్పుతో నేర్పుతో అలా జీవనం సాగిస్తూ ఉన్నంతలో గడుపుకుంటూ ఒక మంచి ఒక చెడ్డ లేకుండా ఒక ఆనందం అనేది లేకుండా తోడబుట్టిన వారి పిల్లలు తన పిల్లలుగా చూసుకుంటూ ఇప్పటికీ కూడా వాళ్ళకి తినే సాయపడుతూ జీవనం సాగిస్తూ అలా గడుపుకుంటూ వచ్చింది. ఇది కథ కాదు, ఒకళ్ళ జీవితం. ఇది కథ లాంటి జీవితం మా జీవితాలకి దగ్గరగా ఉంది. నాకు బాధ ఆగలేదు ఈ కథ చదువుతుంటే. మగవాళ్ళకు కూడా అలాంటి పరిస్థితి రాకూడదు. ఇప్పుడు పరిస్థితుల్లో డబ్బన్నా ఉండాలి, 10 మంది వెనకాల తోడపుట్టిన వాళ్ళన్నా అండదండలు ఉండాలి. అలా లేని వాళ్ళ పరిస్థితి నిరామయంగా ఉంటుంది. నాకు మాత్రం బాధ వచ్చేసి కన్నమ్మట నీళ్ళు వచ్చేసినాయి. ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు. ఈ కథ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది కథ కాదు, జీవితం. బాయ్ అండి. ఇది మీ ఈ కథ మా జీవితాలకు దగ్గరగా ఉందన్నందుకు నాకు కొంచెం బాధ కలిగింది. దయించి అందరూ మన్నించాలి.
ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇందులో నీతి ఏంటంటే, భగవంతుడు పెట్టిన కష్టాలకి మనుషులు ఎవరు బాధ్యులు కారు, కర్తలు. వాళ్ళ భవిష్యత్తుకి భగవంతుడు ఎప్పుడూ కూడా కారణం కాడు. గత జన్మ పాపకర్మములు జన్మ జన్మలకి ఎంటాడతాయి అన్న ఉద్దేశంతో ఈ కథలోని నిదర్శనం. ఆ పెద్ద కూతురు ఏం పాపం చేసుకుంది? పుట్టిన కాడి నుంచి కడ వరకు కూడా కష్టాలతోటే గడిపింది. మంచి ఆదరణ లేకుండా అయిపోయింది. అలాంటి జీవితం పగవాళ్ళకు కూడా వద్దని నా మనసులోని భావం. ఇలా ఎందుకు చెప్తున్నానంటే చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు నాకైతే. దగ్గరగా ఉండే ఈ కథ మీరందరూ కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. తప్పులుంటే మన్నించండి, ఒప్పులుగా భావించండి. బాయ్ అండి.